ఈ మాట ఉదయం నేను చదువుకున్న సహోదరులారా, జీవము గల దేవుని విడిచిపోవునట్టి విశ్వాసము లేని దుష్ట హృదయము మీలో ఎవని ఎందైనను ఒకవేళ ఉండునేమో అని జాగ్రత్తగా చూచుకొనుడి అని. దేవుని పిల్లలు మనం ఎప్పుడు కూడా అవిశ్వాసం మనలో ఉండనే ఉండకూడదు. చాలామంది అంటూ ఉంటారు, నా పిల్లలు మారలేదు, ఎందుకు వాళ్ళు అలాగ అయిపోయారని. చాలామంది అంటారు, నాకు తరచూ బలహీనత వస్తూ ఉంది, ఎందుకు అని. నా భర్తలో మార్పు లేదు అని అంటూ ఉంటారు, ఎందుకు అని. నీ విశ్వాసము సరైంది కాదు, నీవేదో వస్తూ పోతున్నావు. ప్రభు మీద ఒక పరిపూర్ణమైన విశ్వాసాన్ని కలిగి ఉంటే నీ పక్షాన ఆయన పని చేయడం ప్రారంభిస్తాడు. నీ విశ్వాసము అటు ఇటు కాకపోతే నీ హృదయంలో దుష్టుడు ప్రవేశించి దేవుడు చేసే కార్యాలు కూడా జరగనివ్వకుండా చేస్తూ ఉంటాడు. చాలామంది అంటారు, నేను దరిదాపు రెండు సంవత్సరాలుగా ప్రార్థన చేస్తున్నాను, లేక ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు ప్రార్థన చేస్తున్నాను, నాకు ఆరోగ్యం కుదరలేదు, నా భర్త మారలేదు, నా భార్య మారలేదు, నేనేం చేయాలి అని. ఏమీ చేయొద్దు, విశ్వాసముంచు. ఏమీ చేయొద్దు, విశ్వాసముంచు. విశ్వాసం అనేది ఇంకొక రూపంలో మీకు చెప్తాను. మీరు బయలుదేరి ఇక్కడి నుండి బెంగళూరు వెళ్ళాలి, మీకు వాహనం లేదు, బస్సులో ప్రయాణమైపోవాలి. మీరు బస్సులో టికెట్ కొంటారు. టికెట్ కొనేటప్పుడు కండక్టర్ని అడుగుతారా, సార్ ఇది ఎక్కడైనా ఆగిపోతుందా, టైర్ ఏమన్నా బరస్ బర్స్ట్ అవుతుందా, పెట్రోల్ ఏమన్నా అయిపోతుందా, డీజిల్ ఏమైనా అయిపోతుందా, లేకుంటే ఎక్కడైనా డ్రైవర్ గుద్దేస్తాడా, ఇవన్నీ అడుగుతారా? లేదు లేదు. టికెట్ కొంటాం. టికెట్ కొని ఒక ఒక సీట్లో కూర్చొని ప్రశాంతంగా ఉంటాం. లేకపోతే డ్రైవర్ దగ్గర పోయి, సార్ బెంగళూరు ఎన్నింటికి పోతారు, మధ్యలో ఎక్కడైనా ఆపేస్తారా, ఎప్పుడైనా గుద్దేసినావా, ఎక్కడైనా ఎన్నో బస్సులు వస్తాయి, దేనికైనా గుద్దుతావా అని అడిగితే ఏమంటాడు, రే మొదట ఈయన్ని కిందికి దింపరా, వీని మాటలంటే నేను నిజంగా గుద్దేటట్టున్నాను, మొదట ఈయన్ని కిందికి దింపరా అంటాడు. దయచేసి వాని మాటల్ని బట్టి డ్రైవర్కి కూడా అవిశ్వాసము వస్తుంది. దేవుని బిడ్డలు మీరు బస్సులో ప్రయాణం చేసేటప్పుడు ఎంత ప్రశాంతంగా కూర్చొని ప్రయాణం చేస్తారో, కండక్టర్ మీద ధ్యాస లేదు, డ్రైవర్ మీద ధ్యాస లేదు. మీరు ప్రారంభించిన స్థలము నుండి ముగించేటంత వరకు ఎప్పుడొస్తుందా బెంగళూరు, ఎప్పుడొస్తుందా బెంగళూరు అని ఎదురు చూసినట్టుగా దేవుని మీద విశ్వాసం ఉంచాలి. నేను అడిగింది ప్రభు ఎప్పుడు చేస్తాడు, ఎప్పుడు చేస్తాడు అని ఎదురు చూస్తూ ఉంటే ఎంతవరకు నీకు కనిపించంది, వినిపించంది, స్పర్శించంది ఒక్క రోజున నిజ స్వరూపంలోకి వచ్చి నిలబడుతుంది. అది దాన్నే విశ్వాసం అంటారు. ఒక వ్యక్తి ప్రయాణం చేసేటప్పుడు ఎలాగా వాణ్ణి వీణ్ణి ఆ అనుమానించకుండా నిబ్బరంగా కూర్చుంటాడో, అదే రీతిగా ప్రభువు మీద విశ్వాసం ఉంచి నిబ్బరంగా నీవుంటే బైబిల్ సెలవిస్తారు, విశ్వాసమనునది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపము, లేనివి ఉన్నవి అనుటయే అని. ఏది లేదో అది ఒక్క రోజున మన కళ్ళ ముందు కనిపిస్తుంది. దయచేసి గమనించాలి. ఎప్పుడు భర్త గురించి విచారించద్దు, ప్రభువు మీద విశ్వాసాన్ని పెంచుకుంటూ రా. భర్తలో మార్పు రావాలి, వాడు మారడు మారడు అనద్దు, దేవుడు మార్చుకుంటాడు. విశ్వాసాన్ని పెంచుకుంటూరా. భార్య మారదు మారదు అని చెప్పద్దు, ప్రభు మీద విశ్వాసాన్ని పెంచుకుంటూరా. ఆమె గురించి నీవేం ఆలోచిస్తున్నావో, ఆయన గురించి ఏం ఆలోచిస్తున్నావో అదే రూపంలోకి ఒక్క రోజున తీసుకొచ్చి నేదుట నిలబెడతాడు. ఆ రీతిగా విశ్వాసం లేక చాలా కుటుంబాలు పాడైపోయాయి. ప్రభువు మీద విశ్వాసం లేకపోతేనే హృదయంలోకి దుష్టుడు ప్రవేశిస్తాడు, సాతానుడు ప్రవేశిస్తాడు. ప్రవేశించి వాడు ఎన్ని చెడు కార్యాలు మీ కుటుంబానికి చేయాలనో అన్నీ చేస్తూ ఉంటాడు. దేవుణ్ణి కూడా పూర్తిగా మనము విడిచిపెట్టి దూరం అయిపోయే పరిస్థితులు కూడా వాడు చేస్తాడు. నా మాటలు అర్థమవుతుంటే ఓసారి గట్టిగా హల్లెలూయా చెప్దాం. హల్లెలూయా. ఆయన మనల్ని కాపాడే దేవుడు, ఆయన కృంగిన మనల్ని పైకి లేవనెత్తే దేవుడు. ఆయనకు అసాధ్యమైన కార్యం ఏది కూడా లేదు. విశ్వాసముంచు, ఆయనకు అసాధ్యమైన కార్యం ఏది కూడా లేదు. ఆయన కృపలో నీవున్నావు, ఆయన కృపలో నీవు భద్రపరచబడి ఉన్నావు. అందుకు పౌలు గారు చెప్తారు, మనము ధైర్యముగా ఆయన కృపా సింహాసనమునద్దుకు వెళుదము, సమయోచితమైన సహాయము ఆయన నీకు దయచేయును అని అంటాడు. ఆయన కృపలో నీవున్నావు, ఆ కృపలో ఉన్న నీకు సమయోచితమైన సహాయం నీకు దయచేస్తాడు. ఏ సమయానికి ఏ సహాయం అవసరమో అది దేవుడు దయచేస్తూ ఉంటాడు. ఎప్పుడు నేను ఆలోచించాల్సింది, నేను ప్రభు కృపలో ఉన్నా, నా మీద కృప చూపెట్టిన ఆ దేవుని యందు విశ్వాసం ఉంచుతాను. నా జీవితంలో ఏది కావాలని ఆశిస్తున్నానో అది ఇప్పుడు లేదు. నేను విశ్వసిస్తూ విశ్వసిస్తూ ఉంటే ఒక రోజున అది నిజ స్వరూపంలో నా ఎదుట నిలబడతాది. నా బిడ్డలు కానీ, నా భర్త కానీ, నా భార్య కానీ, నా జీవనం కానీ, నా రుణాలు కానీ, నా ఆరోగ్యం కానీ ప్రతి ఒక్కటి ప్రభు చేసి నా ముందు నిలబెట్టగలడు. హల్లెలూయా. అంత గొప్ప దేవుని మనం నమ్ముకున్నాం. ఆ ప్రభుల వారి కృపలో ఉన్న నీకు సహాయం చేయకుండా మానుకునే దేవుడు కాదు. బైబిల్ ఆ రీతిగా సెలవిస్తారు. మనము ధైర్యముగా ఆయన కృపా సింహాసనమునద్దకు వెళుదాము. ఎందుకనగా సమయానికి తగిన సహాయము ఆయన మనకు చేయును. సమయానికి తగిన సహాయం ఆయన మనకు చేయును. అది నేను విశ్వసిస్తాను. మీరు కూడా విశ్వసించాలి. మీరు నమ్ముకున్న దేవుడు చాలా గొప్పవాడు. ఆ గొప్ప దేవుని కృపలో మీరున్నారు. మీరు అటు ఇటు లేరు. నేను ఫలానా ఊర్లో ఫలానా వీధిలో ఇల్లు కట్టాను, మా ఇల్లు అక్కడుంది, మా ఇల్లు ఇక్కడుంది, ఈ ఊరు చివరుంది మా ఇల్లు, మీ ఊరు చివరు నా ఊరు మధ్యలో ఉన్నా నీవు ఆయన కృపలో ఉన్నావు. ఆయన కృప నిన్ను ఆవరించి ఉంది. ఎందుకో తెలుసా? ఆయన కృప యందు నువ్వు విశ్వాసం ఉంచితే సమయానికి తగిన సహాయం నీకు చేస్తూ ఉంటాడు. ప్రపంచంలో సమయానికి తగిన సహాయం చేసే వ్యక్తులు ఎవరూ లేరు, నా దేవుడు తప్ప. అందుకని నేను పూర్తిగా ఆయన యందు విశ్వాసము ఉంచాలి. నా హృదయంలోకి దుష్టుడు రాకుండా నా హృదయంలో ఎప్పుడూ ప్రభు మీద విశ్వాసం అభివృద్ధి అవుతూ ఉండాలి. హల్లెలూయా. ఆయన సన్నిధానంలో ఆ రీతిగా మనం ఎదగటానికి నేర్చుకోవాలి. ప్రభు నిన్ను అభివృద్ధి చేసే కొలది విశ్వాసం ఇంకా పెద్దగా చేసుకుంటూ రావాలి. నువ్వెంత విశ్వాసం అభివృద్ధి చేసుకుంటావో దేవుడు అన్ని గొప్ప కార్యాలు నీ జీవితంలో చేయడం ప్రారంభిస్తాడు. ఇక్కడున్న ఏ బిడ్డ కూడా దరిద్రుడుగా ఉండాలని, దరిద్రురాలుగా ఉండాలని, దిక్కులేని వారుగా ఉండాలని, అనామకులుగా ఉండాలని, అధములుగా ఉండాలని ప్రభు ఆశ కాదు. ఇక్కడున్న ప్రతి వారిని కూడా చాలా ఉన్నతంగా హెచ్చించాలి అనేది దేవుని ఆశ.
ఆయన ఆశ నా పట్ల జరగటానికి నేను ఎప్పుడు ఆలోచించాల్సింది, ఆయన కృపలో నేనున్నాను. నా మీద కృప చూపెట్టిన ఆయన యందు పరిపూర్ణమైన విశ్వాసాన్ని నేను ఉంచుతాను. విశ్వాసము ద్వారా నేను ఏది కావాలని ఆశిస్తానో అది ఒక్క రోజున ప్రభు నా ఎదుట నిలబెట్టగలడు.